ఈరోజు మన వీడియోలో రెండు వేరువేరు ఊర్లలో జరిగిన కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం. ఆ సంఘటనలు బట్టి మీకు ఏమర్థమైందో కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఒకప్పుడు ఒక ఊరి మధ్యలో ఒక పెద్ద రావి చెట్టు ఉండేది. ఎండాకాలం ఆ ఊరి జనాలకి చల్లటి నీడను ఇచ్చే ఆ రావి చెట్టును చిరకాలం కాపాడాలి అనే సదుద్దేశంతో ఆ ఊరి పెద్దలు అందరూ కలిసి ఒక పండుగ ఏర్పాటు చేసి ఆ పండుగ రోజున ఆ చెట్టుకు పూజ చేసి కొమ్మలకు కంకణం కట్టే ఏర్పాటు చేశారు. అలా కొన్ని తరాలు ఆ ఊర్లో ఆ పండుగ నిరాటంకంగా జరిగింది. కాలం గడిచింది. కొన్ని కుటుంబాలు ఉపాధి కోసం ఊరు నుండి వేరే వేరే ప్రాంతాలకు వలస వెళ్ళారు. అలా వలస వెళ్ళిన వారు క్రమం తప్పకుండా ఆ పండుగ రోజు పిల్లాపాపలతో ఆ ఊరికి వచ్చి ఆ చెట్టు కొమ్మకు కంకణం కట్టి వెళ్ళేవారు. అలా మరికొన్ని తరాలు గడిచాయి. అలా తరాలు మారే కొద్దీ ఆ ఊరి జనం చెట్టు కొమ్మకు కంకణం కట్టే పండుగకు అలవాటు పడిపోయారు. కానీ ప్రతి సంవత్సరం వలస వెళ్ళిన వారు ఆ పండుగ రోజున ఆ ఊరికి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. అలా ఆ ఊరు నుండి దూరంగా ఉన్నవారంతా కలిసి ప్రతిసారి ఆ ఊరికి వెళ్ళడానికి, ఈ పండుగను చేసుకోవడానికి ఎటువంటి ఆటంకం లేకుండా ఒక ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఏర్పాటు ఏంటంటే, ఆ చెట్టు కొమ్మకు కదా కంకణం కట్టవలసింది, ఆ ఊరిలో ఒక అతడికి డబ్బులు ఇచ్చి ప్రతి సంవత్సరం ఆ పండుగ రోజున ఆ చెట్టు కొమ్మను నరికి ఊరికి దూరంగా ఉన్న ప్రతి కుటుంబానికి ఆ కొమ్మను చేర్చడం అతడి బాధ్యత. అలా చెట్టు కొమ్మకు కంకణం కట్టే తంతు కొంతకాలం సాగింది. అలా కొన్ని తరాలు జరిగాయి. ఇప్పుడు ఆ ఊరిలో ఆ రావి చెట్టు లేదు. కానీ ఆ ఊరి వారి ఆచారం కొనసాగుతుంది. దానికోసం ఎక్కడెక్కడ రావి చెట్టు కొమ్మలు తెగబడుతున్నాయో మరి. ఇప్పుడు మనం రెండవ కథ తెలుసుకుందాం. ఒక ఊరు ఉండేది. వ్యవసాయ ప్రధాన జీవనాధారంగా ఉన్న ఆ ఊరికి ఆధారంగా ఒక చెరువు కూడా ఉండేది. సరిగ్గా వర్షాలు రావడానికి కొన్ని రోజులకు ముందు ఆ చెరువులో వారు పూడిక తీసి చెరువులో నీటి నిల్వల సామర్థ్యం పెంచుకునే పని చేసేవారు. ఎలాగో మట్టి తీస్తున్నాం కదా, దానితో ఒక పెద్ద వినాయకుడి విగ్రహం చేద్దాం అని నిర్ణయించుకున్నారు. అలా వినాయకుడి విగ్రహం చేసి దానికి పూజలు చేసి వర్షం వచ్చి చెరువు నిండాక ఆ చెరువు కట్టకు దగ్గరగా ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేసేవారు. అలా నిమజ్జనమైన వినాయకుడి విగ్రహంలోని మట్టి ఆ చెరువు కట్టకు రక్షణగా ఉండేది. అలా వినాయకుడి నిమజ్జనం జరిగే రోజు ఆ ఊరిలో ప్రతి ఇంటి నుండి ఒక పసుపు ముద్దతో చేసిన వినాయకుడిని మట్టి వినాయకుడితో పాటు నిమజ్జనంకు పంపేవారు. ఆ పసుపు ముద్ద వినాయకుడు నీటిలో కరిగి కొత్తగా వచ్చిన నీటిలో ఉండే సూక్ష్మక్రిములు, క్రిమికీటకాలు చంపేది. మట్టి వినాయకుడికి నైవేద్యంగా పెట్టిన ఉండ్రాళ్ళు, ఇతర వంటకాలు నిమజ్జనం తర్వాత ఆ నీటిలోకి చేపలకు, తాబేలు వంటి జీవులకు కొంచెం ఆహారంగా ఉపయోగపడేది. ఇలా చెరువు మట్టి పూడిక తీసి విగ్రహం చేసి పూజ చేసి ఉత్సవం చేసి నిమజ్జనం చేసే క్రమంలో అన్ని కులాలు ఉండే ఆ ఊరిలో ఐకమత్యం వెల్లివిరిసేది. ఇప్పుడు మొదటగా చెప్పుకున్న ఆ చెట్టు కథలో, ఈ రెండవ కథలో, ఈ రెండింటిలోన కలిపి మీకు ఏమర్థమైందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you.